హ్మ్.
Start.
వీళ్ళ జ్యువెలరీలో ఇంకొక స్పెషల్ నగ ఏంటి అంటే మిరియాల జ్యువెలరీ అనమాట.
మిరియాల గొలుసు మేము ఫస్ట్ నుంచి ఓన్గా చేయించినాము. ఇది మా మదర్ దగ్గర ఉంది గోల్డ్ది. మా అమ్మ దగ్గర తీసుకొని నేను ఇదైతే చేయించిన. మా షాప్లో ఫేమస్ అంటే మిరియాల గొలుసు. నేను ఓన్గా చేయించిన. నా షాప్ కూడా పేరు తెచ్చిన నగ ఇదే మిరియాల గొలుసు.
చాలా బాగుంది క్వాలిటీ. ఇది వేసుకుంటే కూడా ఎవరు కూడా వన్ గ్రామ్ గోల్డ్ అనుకోరు, హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్దనే అనుకుంటారు. ఇది చాలా బాగుంది. నా ముందే చాలామంది ఇందాకనే కొనుక్కొని వెళ్ళిరు కూడా, మ్యారేజెస్ ఉన్నాయి కదా అందుకోసం.
One minute.